ఏమైంది బాగా ఫీవర్ సార్ విపరీతమైన ఒళ్ళు నొప్పి ఏజ్ ఎంత మీకు సార్ చెప్పలేను సార్ అయ్యో అంత సిగ్గుపడతా మీ వయసే కదా అడిగినాను ఒక ఇరవై ఇరవై ఆరు వేసుకోండి సార్ రాసుకోవడం కదమ్మా మీ ఏజ్ ఎంత చెప్పండి ఎందుకు అంత సిగ్గుపడతాను అది ఏజ్ ట్వంటీ సిక్స్ సార్ ఏందమ్మా ఇరవై ఆరు అని చెప్పుకుంటానికి అంత సిగ్గుపడతాను భలే ఉన్నా నువ్వు సరే మందులు రాసిస్తాను కాకపోతే మందులు చాలా పవర్ఫుల్ ముసలి వాళ్ళు అయితే తట్టుకోలేరు అంత పవర్ఫుల్లా అయితే ముప్పై ఐదు వేసుకొని డోస్ తగ్గించండి సార్ సర్లే ఇప్పుడు డోస్ తగ్గిస్తాను కానీ ఈ డోస్ కూడా నలభై ఏళ్ళలో లోపల తగ్గుంటారు వయసు ఇప్పుడన్నా కరెక్ట్ చెప్పు ముప్పై ఎందుకు సార్ అంత పవర్ఫుల్ మందులు ఏదో నలభై ఐదు వేసుకుని కొద్దిగా డోస్ తగ్గించండి ఎందుకమ్మా మాటి మాటికి ఏజ్ పెంచుతాను కరెక్ట్ తగ్గిస్తాను చెప్పు కరెక్ట్ సార్ లాస్ట్ అండ్ ఫైనల్ ఫిఫ్టీ రాసుకోండి ఇంక అంతకంటే పెంచలేదు రాసేస్తా రాసేయండి మందులు లేకపోతే లేదు యాభై ఏళ్ళ ఇరవై ఆరు అని చెప్పి బేరం మొదలు పెడుతుంది భలే ఉన్నావు వయసు రాయకండి